ఈ రోజుల్లో సోషల్ మీడియా ఎంత వేగంగా ఉందో అందరికీ తెలుసు. ఏ చిన్న విషయం చెప్పాలన్నా ఇంతకు ముందులా కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక్క పోస్ట్ సోషల్ మీడియాలో పెడితే చాలు, ప్రపంచం మొత్తం తిరిగి మళ్ళీ మన దగ్గరికే వస్తుంది. తాజాగా అల్లు అర్జున్ విషయంలో కూడా ఇదే జరిగింది. ఈయన బ్రహ్మానందంకు సంబంధించిన ఒక టీ షర్ట్ వేసుకుని కనిపించాడు. దాని మీద నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అని ఉంది. దాని గురించి 2 రోజులుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతూనే ఉంది. పవన్ కళ్యాణ్కు కౌంటర్ వేయడానికే బన్నీ ఈ టీషర్ట్ వేసుకున్నాడంటూ ఒక వర్గం ప్రచారం చేస్తూ వచ్చింది. ఎందుకంటే తాలూకా అనే పదం పూర్తిగా పవన్ కళ్యాణ్ అభిమానులు పేటెంట్ తీసుకున్నారు. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ చాలామంది చెప్పుకుంటూ వచ్చారు. ఎవరైనా తాలూకా అనే పదం చెప్తే చాలు అది పవన్ కళ్యాణ్ అని ఫిక్స్ అయిపోయారు. ఇలాంటి సమయంలో అల్లు అర్జున్ టీ షర్ట్ మీద నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అని కనిపించేసరికి అది పవన్ అభిమానులను రెచ్చగొట్టడానికి బన్నీ చేస్తున్న చిలిపి పని అని ఒక సీనియర్ జర్నలిస్ట్ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. అయితే ఈ విషయం మీద నిర్మాత బన్నీవాస్ సీరియస్ అయ్యారు. ఇప్పుడు ఏదైనా ఒక విషయంలో పాజిటివ్ బ్రతకాలి కానీ దాన్ని కావాలని నెగిటివ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారంటూ ఆ జర్నలిస్ట్కు చాలా పెద్ద కౌంటర్ వేశారు బన్నీవాస్. ఆయన వేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ప్రపంచం గర్వించదగ్గ బ్రహ్మానందం గారి లాంటి ఒక హాస్య నటుడిపై బన్నీ గారు తన అభిమానం చూపించడం కూడా తప్పైపోయిందా? దాన్ని కూడా ఇలా వక్రీకరించాలా సార్? ఆయన వేసుకున్న టీషర్ట్ మీద ఇలాంటి లాజిక్ అప్లై చేస్తారా? అక్కడ తన అభిమాన హాస్య నటుడిపై బన్నీ గారి ప్రేమ మీకు కనిపించలేదా? మీ దృష్టిలో బ్రహ్మానందం గారిని బన్నీ గారు హైలైట్ చేసిన పాజిటివ్ కోణం మీకు కనబడలేదు, కానీ అందులో ఇలాంటి కోణం ఒకటి వెతికారు. వీలైతే గొడవలు ఆపుదాం, మంచి విషయాలను పాజిటివ్గా చెబుదాం. నాకు స్ఫూర్తినిచ్చిన మనిషి చిరంజీవి గారు అంటూ జాతీయ వేదికపై నిన్ననే బన్నీ గారు చాలా బాగా మాట్లాడారు. ఆ వీడియో మీ నాలెడ్జ్లో రాలేదనుకుంటా. అలాంటివి మీరు పట్టించుకోరు. అలాంటి వాటిని హైలైట్ చేస్తే కొంచెం పాజిటివ్గా కనిపిస్తోంది. అలాంటివి రాస్తే కాస్త మంచి జరుగుతోంది. ఇప్పటికే ఉన్న పొగ చాలు, ఇంకా కొత్తవెందుకు సార్ అంటూ కౌంటర్ వేశాడు బన్నీవాస్.